ఎప్పుడైతే ధర్మం నశిస్తుందో అధర్మం, అప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను. ఇది చాలు. ధర్మం పోయిన నన్ను నేను సృష్టి, దీనికి ఇన్స్పిరేషను రామారావు గారు.
ఓ.
అంతే, ఆయన ఇలా ఉంటారు అంతే. ప్రేక్షకులకి వణుకు పుడుతుంది, ఆ కృష్ణుడు ఏంటి ఎన్నడూ విన్నవాడు. ఆయన ఒక ఫిలాసఫికల్ లుక్ ఇస్తారు. అట్లా అది ఇచ్చిన తర్వాత నర్తకులు వచ్చి చేస్తారు, యదా యదా హి ధర్మస్య, దానికి గ్లాని ఏ గ్లా అది ఎప్పుడైతే అధర్మం ధర్మం నశించి అధర్మం ఇదైతుందో అప్పుడు నేను సృష్టిస్తానని వీళ్ళు నాట్యంలో చెప్తారు. కృష్ణుడు ఏమన్నా బోధ గీత బోధగా చెప్తారు. ఈ టూ జర్నల్స్లో చెప్పేప్పటికీ ఆడియన్స్కి ఇటు నాట్యం ఎంజాయ్ చేశారు, అటు భగవద్.